N T R cinema shooting round ఏ సినిమా షూటింగ్కి వెళ్ళారు మీరు?
ఫస్ట్ సినిమా సంగీత లక్ష్మి అండి,
సంగీత లక్ష్మి షూటింగ్కి వెళ్ళారు.
షూటింగ్ వెళ్ళాం. అది మార్నింగ్ షిఫ్ట్.
ఓకే.
మధ్యాహ్నం షిఫ్ట్ బాత్గాది గజ దొంగ.
బాగ్దాద్ గజ దొంగ.
తర్వాత మూడో షిఫ్ట్ చిక్కడో దొరకడు. మూడు షిఫ్ట్లు చేసేవారు.
బా
సిక్స్ టు నైన్ చిక్కడో దొరకడు. ఆయన ఈ ఫ్లోర్ వాహినిలోనే అండి ఎక్కువ షూటింగ్. ఈ ఫ్లోర్ నుంచి ఆ ఫ్లోర్కి వెళ్ళేటప్పటికి ఈ విగ్గు పీకేయటం, ఆ చిన్న చిన్న అన్నీ తుడిచేసుకోవడం చేసేవారు ఆయన.
ఆహా!
ఆ టవల్కి తుడిచేసి అక్కడికి వెళ్ళేటప్పుడు కూర్చుని పది నిమిషాలు మళ్ళీ ఆ సెట్కి వెళ్ళిపోయేవాళ్ళు.
ఓకే.
వాహినిలో పదకొండు ఫ్లోర్లు ఆరు సెట్లే. మరి అప్పుడు వెళ్ళే
ఈ లెక్కన చాలా సినిమా షూటింగ్‌కి వెళ్ళేవాళ్ళు మీరు. రామారావు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వెళ్ళేవాడిని నేను. వెళ్ళేవాడిని. నన్ను బాగా ప్రేమించేవాడు ఆయన. అది మర్చిపోలేము జీవితంలో.
అదే.
ఆయన అంత బాగా వాళ్ళ పిల్లలు ఎదురుగా వాళ్ళని కోప్పడతా చేస్తాంటే నాకు గిల్టీగా ఉండేది. వాళ్ళ పిల్లలు ఎదురుగా నన్ను పొగిడితే నాకు గిల్టీగా ఉండేది.
ఓకే. ఓహో!
Maybe I'm correct correct కానీ వాళ్ళ ఎదురుగా అంటే
అదే అదే. ఆ! పిల్లల ముందు మిమ్మల్ని నువ్వు సినిమా తీసేసావు, చూడండి చూసి నేర్చుకోండి అంటారు ఒక్కోసారి. రాంబాబు చూసి నేర్చుకోండి, ఆయన సినిమా తీసేస్తున్నాడు వచ్చేసి అక్కడి నుంచి వచ్చి, మీరు ఉన్నారు ఎందుకు?
వెధవలో వెధవ అంటే పెద్ద తిట్టాను ఆయనకి. వెధవ, ఇంకా భయంకరంగా కోపం వస్తే గాడిద. ఈ రెండు తిట్లు తప్పితే వేరే తెల.
ఈ జీవితంలో ఏమి లేవు ఇక, వెధవా గాడిద.
ఆయన ఎప్పుడూ చాలా స్వచ్ఛంగా మాట్లాడేవాడని.
రైటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉండేది, ముత్యాలలాగా ఉండేది.
రైటింగ్ చాలా బాగుండేది. అంతకుముందు పల్లెటూరు పిల్లలోనే ఎత్తు పొడిచిందంటాను నేను.
అవును.
ఆ పొడిచినప్పుడే కొంచెం ఇది ఇదే కొంచెం రైటింగ్ బాగా తిరగదు ఆయన.
ఓకే.
లేకపోతే ఇంకా బాగా రాసేవారంట రైటింగ్. ఆయన కాలేజీలో ఉన్నప్పుడు నాగమ్మ వేషం వేశారంట.
అవును
వేస్తే మీసాలు తీనన్నాడంట.
అవును, మీసాలు నాగమ్మంటారంట.
మీసాలు నాగమ్మని అనేవారు.
చాలా చెప్పారు. అవును,
మీసాలు నాగమ్మని, మీసం తీను, మీసం తిట్ట
మగవాడికి మీసమే కదా రోషం, పౌరుషం.
పౌరుషం.
కొత్త విషయాలు చెప్పారండి. Thank you అండి.
అట్టే.